లాస్ట్ వీడియోలో చెప్పా కదా, Chaitvik వాళ్ళ స్కూల్కి వెళ్తున్నాను. అక్కడ పిల్లలతో పాద పూజ చేయించారనమాట. తల్లే మొదటి గురువు అంటారు కదా. అమ్మ, happy Teachers Day to you. Daddy, happy Teachers Day.
Happy Teachers Day అండి. ఎవరైతే టీచర్స్ ఉన్నారో వాళ్ళందరికీ హ్యాపీ టీచర్స్ డే. టీచర్స్ లేకుంటే మనం లేము. సో ఈరోజు Chaitvik స్కూల్కి ఇన్వైట్ చేశారనమాట మదర్స్ని. సో నేను కూడా వెళ్తున్నాను. And as a token of gratitude మేమైతే కొన్ని తీసుకెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి Chaitvik చేయించాను. అంటే మొత్తం కాదు, ఈ క్రేయాన్స్ చేయడం అవంతా చేయించాను అనమాట. అండ్ తర్వాత ఇక్కడ ఇలా, తర్వాత ఇక్కడ ఏం రాశానంటే నేను చదువుతాను. "Thank you for being the best teacher. It takes a big heart to shape the little minds. With love, Chaitvik." And తర్వాత చిన్న హ్యాండ్ ప్రింట్ వేయించాను. గురువు దైవం ఇద్దరు ఒక్కటే అంటారు కదా. వాళ్ళ టీచర్ కోసం తాంబూలం తీసుకెళ్తున్నా. అండ్ ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకెళ్తున్నాను అనమాట, రాగి గ్లాస్ విత్ ప్లేట్. సో ఇవన్నీ తీసుకొని ఇప్పుడు వెళ్తున్నాను Chaitvik వాళ్ళ స్కూల్కి. So I'm feeling very happy and happy Teachers Day to all the teachers. నా ఫేవరెట్ టీచర్స్ వచ్చేసి నాకు గ్రాడ్యుయేషన్లో ఉన్నప్పుడు English teacher and Venkatesh sir అని ఉండేవాళ్ళు అనమాట. అండ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో రఘునాథ్ రెడ్డి సార్. సో మీకు ఫేవరెట్ టీచర్?
Chaitvik వాళ్ళ టీచర్కి Chaitvik ఇప్పించాను. పిల్లలతోనే చేయించడం వల్ల వాళ్ళకి టీచర్స్ వాల్యూ తెలుస్తుంది అని నాకు అనిపిస్తుంది అనమాట. ఇట్లాంటి ఈవెంట్స్ స్కూల్స్లో కండక్ట్ చేయడం వల్ల వాళ్ళకి కూడా రెస్పెక్ట్ చేయాలి టీచర్స్ని అనేది తెలుస్తుంది కదా. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను Chaitvik ఇవన్నీ తెలుస్తున్నాయి అని చెప్పేసి. మీ కిడ్స్ మీ వాళ్ళ స్కూల్స్లో ఎలా సెలబ్రేట్ చేశారు టీచర్స్ డే అనేది నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. For more such videos, please please subscribe to my channel. Thank you so much for watching. Keep loving. Bye.